ఆగస్ట్ నెలలో 2024 సంవత్సరంలో పంచానన యోగం అక్టోబర్ 20 వరకు 2024 సంవత్సరంలో ఏర్పడబోతోంది. దీనివల్ల మనకి పంచానన యోగం ఏంటంటే ఫస్ట్ తెలుసుకోవాలి. ఒక 5 గ్రహాలు వరుసలో భర్త చార్ట్ వ్యక్తిగత జాతకాల్లో చూసినప్పుడు భర్త చార్ట్ నుంచి ఏవైనా 5 గ్రహాలు వరుసలో ఉంటే మధ్యలో ఏ రాశి గ్యాప్ లేకుండా దాన్ని పంచానన యోగం అంటారు. అటువంటి యోగము ఇప్పుడు మనకి ఈ యొక్క ఆగస్టు నెలలో మనకి కలగబోతోంది. ఎలాగంటే వృషభ రాశిలో మే 1 నుంచి గురుడు అక్కడే ఉన్నాడు. అలాగే ఆగస్టు 26 నుంచి కుజుడు మిథున రాశిలో ఉన్నాడు. ఆగస్టు 22 నుంచి బుధుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. ఆగస్టు 16 నుంచి రవి సింహరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఆగస్టు 25 నుంచి శుక్రుడు మరి కన్యారాశిలో ఉన్నాడు. కేతు కూడా కన్యారాశిలో ఉన్నాడు. దీనివల్ల మనకి పంచానన యోగం ఏర్పడబోతుంది మొత్తం 12 రాశుల వారికి కూడా. మరి దీనివల్ల కొంతమందికి మంచి జరగబోతోంది, కొంతమందికి మరి వ్యతిరేక ఫలితాలు, కొంతమందికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయన్నమాట. దానివల్ల ఏమిటండి, ఏ రాశుల వారికి మనకి మంచి జరుగుతుంది, ఏ రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది, ఏ రాశుల వారికి అధమంగా ఉంటుందో ముందు మనం తెలుసుకుందాం. ఫస్ట్గా మనకి మేషరాశి. ఈ మేషరాశి వారికి మనకి ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది ధన విషయంలో ఇంప్రూవ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. కాబట్టి మిగతా ఆస్పెక్ట్స్లో కూడా మనకి మేషరాశి వారికి చాలా బాగుంటుంది. మరి ఈ యొక్క వృషభ రాశిని మనం తీసుకున్నప్పుడు మనకి ఇది మధ్యస్థ ఫలితాలను ఇస్తుంది ఆర్థిక పరంగా ముఖ్యంగా. అలాగే ఈ యొక్క మిథున రాశిని మనం తీసుకున్నప్పుడు మనకి ఇది కూడా అధమ ఫలితాలను ఇస్తుంది మిథున రాశి వారికి. అంటే ఆర్థిక పరంగా నో ఇంప్రూవ్మెంట్ అనమాట. ఇక మిగతా విషయాలు కూడా మనకు అలా జరుగుతూ ఉంటాయి, యావరేజ్గా జరుగుతూ ఉంటాయి. ఇక కర్కాటక రాశిని తీసుకున్నప్పుడు మళ్ళీ బ్రహ్మాండంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఆర్థిక పరంగా, వృత్తి, వ్యాపార, ఉద్యోగ పరంగా ఎంతో ఎదుగుదల, ఆరోగ్యపరంగా ఎంతో ఎదుగుదల, ఇవన్నీ కూడా కనబడతాయి. అలాగే ఈ యొక్క సింహ రాశి వారి దగ్గరికి తీసుకున్నప్పుడు మనకి చక్కటి ఫలితాలు, శుభమైనటువంటి ఫలితాలు మనకు దొరకడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో development, all of a sudden డెవలప్మెంట్తో మనం వీళ్ళంతా కూడా ధనాన్ని సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది, అనుకున్నవన్నీ కూడా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కన్యా రాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి కూడా అత్యద్భుతంగా ఉంటుంది ఈ రాశి వారికి మొత్తం ఈ పంచానన యోగం ఏర్పడడం వల్ల. కాబట్టి వీళ్ళు కూడా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో, ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఏర్పడతాయి.
ఇక తులారాశి వారికి అధమంగా ఉంటుంది. మరి అప్పులు వస్తాయి తప్ప వీళ్ళకి వృత్తిపరంగా డెవలప్మెంట్ అనేటటువంటిది తక్కువగా మనకి ఉంటుందన్నమాట. ఇకపోతే మనకి వృశ్చిక రాశి వారిని మనం తీసుకున్నప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉంది. ఇక ధనుస్సు రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. మరి చక్కగా వీళ్ళకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది అన్ని రంగాల్లో కూడా చాలా బాగుంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంటాయి. అప్పులు పుడతాయి. ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మకర రాశి వారికి అత్యద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళు చక్కగా ఎన్నో సంవత్సరాలుగా సక్సెస్ చూడనటువంటి వాళ్ళంతా కూడా సక్సెస్ చూస్తారు. భార్యాభర్తలు కొట్టుకు దెబ్బలాడుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా విడాకులు కావాలని ఉబలాట పడుతున్న వాళ్ళకి ఇమీడియట్ ఆ ఉబలాటం తీరిపోతూ విడాకులు వచ్చేస్తాయి. అలాగే వేరే వేరే విశ్వవిద్యాలయాల్లో మరి సీట్లు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు సీట్లు రావడం, ఇలాగ అన్ని శుభకరమైనటువంటి వార్తలు వింటారు. మరి ఈ యొక్క కుంభరాశిని తీసుకుంటే కుంభరాశి మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ కుంభరాశి వారికి మానసికంగా పాపం వీళ్ళకి బాధలు ఉంటాయి. తర్వాత వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో కొంచెం యావరేజ్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే మీనరాశి వారికి తీసుకున్నప్పుడు మరి యావరేజ్గా మధ్యస్థంగా ఉండడం అనేటటువంటిది ఈ రాశి వాళ్ళకి కలుగుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి డెవలప్మెంట్, మరి అనుకున్నదంతా కూడా సాధించడం, పనులన్నీ కూడా కొద్దిగా అప్పుల పాలైనా కొద్దిగా బెట్టింగ్స్లోను వాటిల్లోనూ లూజ్ అయినా కూడా ఏ విధంగా కూడా వీళ్ళకి నష్టమేమీ లేదనమాట. ఈ విధంగా ఈ 12 రాశుల వారికి ఈ పంచానన యోగం ఏర్పడడం వల్ల ఈ ఆగస్ట్ నెలలో మనకు అక్టోబర్ 20 వరకు 12 రాశులకి ఈ విధంగా ఈ రాశుల వారికి మంచి జరుగుతుంది, ఈ రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది, మిగతా రాశుల వారికి అధమంగా ఉంటుంది అనమాట. ఇక మనం ఒక్కొక్క రాశి గురించి మనం ఎలా ఉంటుంది అన్నది విడిగా చూసుకుందాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి అక్టోబర్ 20, 2024 సంవత్సరం వరకు పంచానన యోగ ఫలితంగా మనకి ఏ గ్రహాలు మనకి ఏవి బ్యాడ్ చేస్తున్నాయి, ఏవి మంచి చేస్తున్నాయి అనేటటువంటిది మనకి అర్థమవుతూ ఉంటుంది. ఈ యొక్క సింహ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా నీతివంతమైనటువంటి జీవితం అనుభవిస్తారు. పెద్దల యొక్క గౌరవాన్ని పొందుతారు. మీరు గురువుల యొక్క మాటలను తూచా తప్పకుండా వినడం ద్వారా మీరు చక్కగా మంచి వృద్ధిలోకి వెళతారు. కాకపోతే మీరు సింహరాశి వాళ్ళు గతంలో మీరు ఎంతోమంది పంతుళ్ళు అవనియండి, లేకపోతే పూజారులు, గురువులు, మంత్రగాళ్ళు, డూప్లికేట్ గాళ్ళు వాళ్ళ వల్ల మీరు 15 లక్షల పైనే మీరు లాస్ అవ్వడానికి అవకాశాలు అన్నీ కూడా జరిగినాయి. కాబట్టి దాని నుంచి మీరేమీ డిప్రెషన్ పడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే మా పిల్లలకి ఈ కాలేజీలో సీట్లు, ఈ యూనివర్సిటీలో సీట్లు రావాలా అని పట్టుదలగా మీరు వర్క్ చేసేటటువంటి మీకు మీ కోరికలు నెరవేరడానికి ఈ పంచానన యోగం మీకు సహకరిస్తుంది. కాబట్టి ఇతర దేశాలలో స్థిరపడినటువంటి వాళ్ళంతా కూడా ఈ సింహరాశి వాళ్ళు అత్యధికమైనటువంటి ఆదాయాన్ని పెంచుకుంటారు, బాగా సంపాదిస్తారు. పని స్టైల్లో చాలా డిఫరెంట్గా ఉండి మీ ప్రత్యేకతను మీకు చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళకి కొత్తగా మీరు కొత్త కొత్త ఆఫర్స్, కొత్త కొత్త ఉద్యోగాలు రావడానికి మీకు అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ భర్త కూడా మీకు అనుకూలంగా ఉండడము, ఆ తర్వాత ఈ మీ భర్తలు ఫారెన్లో ఉన్నటువంటి వాళ్ళు మరి ఈ యొక్క పంచానన యోగం, శుక్రకేతువులు కలవడం, రాహుని చూడడం వల్ల విదేశాల నుంచి మీకు ఇక్కడికి రావడం అనేటటువంటిది వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ నాన్నగారికి వాళ్ళకు చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పాత ఫ్రెండ్స్ యొక్క సమ్మేళనాలకి మీరు చక్కగా వాటి విశేషాల పట్ల ఆసక్తి చూపడము, వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, పాత ఫ్రెండ్స్తో గంటలు గంటలు ఫోన్లు చేసి మాట్లాడుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఆ తర్వాత ఇదంతా కూడా టైం వృధా అనేటటువంటి విషయాన్ని మీకు ఇప్పుడు అర్థం కాదనమాట. అలాగే మీ పిల్లలు వచ్చేసరికి ఆణి ముత్యాలు వీళ్ళ మీద అనేకమైనటువంటి అనుమానం కోణంతో మీరు చూడడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే పిల్లల నుంచి మంచి సుఖశాంతులు అనేటటువంటివి జరుగుతాయి. సడన్గా మీ బంధువుల్లో ఎవరో ఒకళ్ళు, మీ నాన్న తరపు వాళ్ళు మరి వాళ్ళంతా చనిపోవడం ద్వారా మీకు ఆకస్మిక ధనలాభం కలగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మగవాళ్ళు ఈ సింహరాశిలో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి మరి ఈ లేడీస్ ఫాలోయింగ్ ఎక్కువైపోతుందన్నమాట. దానివల్ల అనేకమైనటువంటి ఆకర్షణలకు మీరంతా కూడా లోన్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అసలు ఈ యొక్క సింహరాశి వాళ్ళకి సప్తమ శని గ్రహ ప్రభావం వల్ల మీకు భార్యాభర్తల మధ్య విరోధం రావాలి, కానీ రాదు మీకు. అంటే ఎవరైతే ఏం వస్తుంది అంటే కోర్టు సమస్యలు, సివిల్ కేసెస్. ఇప్పుడు మీకు ఒక సైట్ ఉంది, ఆ సైట్ మేము ఓనర్ దగ్గర తీసుకొని మీరు హాస్పిటల్ కడతారు. మరి అతను మీకు పేషెంట్ అయిన తర్వాత మరి డబ్బులు ఎక్కువ మీరు ఛార్జ్ చేశారండి అనేటటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని ఖాళీ చేయమనడం, మీరు కోర్టులకు వెళ్ళడం, కోర్టుల్లో కేసులు జరగడం, ఈ విధంగా స్కూల్ బిల్డింగ్లు అవనివ్వండి, హాస్పిటల్ బిల్డింగ్లు అవనివ్వండి జరగడం అనేటటువంటి జరుగుతుంది. ఈ సింహరాశి వాళ్ళు చక్కగా కర్రపెండలం అమ్ముకుంటే చాలా బాగుంటుంది. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ బిజినెస్లో 1 గ్రామ్ గోల్డ్ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అనేది అమ్ముకోవడం ద్వారా, తర్వాత ఈ యొక్క పంచలోహాలు, మెటల్స్, కాపరు ఇలాంటి మెటల్స్ అమ్ముకోవడం ద్వారా వీళ్ళకి చక్కటి ఆదాయపు వనరులు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కటి గుర్తింపు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సినిమా హీరోలు, సినిమా హీరోయిన్లకి చాలా మంచి పేరు ప్రతిష్టలు వచ్చి ముందుకు దూసుకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని చక్కగా ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీరు దానం చేయండి. ఈ విధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క సాధన చేయడం ద్వారా మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు. రావి చెట్టు చుట్టూ మీరు 108 ప్రదక్షిణాలు చేయాలి. ఆ విధంగా దానికి నీళ్లు పోస్తూ, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం తక్కువ పోయండి. రావి చెట్టుని ముట్టుకుంటూ చక్కగా దానికి నమస్కారాలు చేసుకోవడము, ఆ తర్వాత పూజా పునస్కారాలు చేసుకోవడం, దీపాలు దూరంగా పెట్టండి, చెట్టుని కాల్చేయకండి. అలాగే ప్రదక్షిణలు చేయడం ద్వారా మీకు చక్కటి శుభ ఫలితాలు అనేటటువంటి వస్తాయి. అలాగే తులసి అమ్మవారికి కూడా మీరు శుక్రవారం నాడు మీరు పూజ చేసుకోవడం ద్వారా ఈ రాశి వాళ్ళు బ్రహ్మాండంగా బాగుపడతారు.